karimnagarలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర విజయవంతమైందని, ప్రజల నుండి విశేష ఆదరణ లభించిందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని భగత్ నగర్ కూడలి నుండి ప్రారంభమైన పాదయాత్ర డివిజన్ల మీదుగా కొనసాగింది. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రతిజ్ఞ చేయించారు. మహాత్మాగాంధీ, అంబేద్కర్ చిత్రపటాలను, రాజ్యాంగాన్ని మూడింటిని చేతిలో పట్టుకుని ప్రతిరోజు అన్ని ప్రాంతాలలో పాదయాత్ర చేశామని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. ప్రజల సహకారంతో ఈ పాదయాత్ర విజయవంతంగా సాగిందని చెప్పారు. విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నరేందర్ రెడ్డి కృతజ్ఞతలను తెలియజేశారు. త్వరలోనే నియోజకవర్గ స్థాయి పాదయాత్ర ముగింపు విజయవంత సభ జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమళ్ల శ్రీనివాస్, దన్నాసింగ్, గడ్డం విలాస్ రెడ్డి, ఆకుల నర్సన్న, తాజోద్దీన్, అరుణ్ కుమార్, శ్రావణ్ నాయక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత రెండవ తారీఖు నుంచి నేటి వరకు బ్రహ్మాండంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఆ కార్యక్రమంలో ఉదయం గ్రామాలలో, సాయంత్రం పట్టణంలో నాటి నుండి నేటి వరకు మంచి కార్యక్రమం చేపట్టి అందులో ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమం ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పటికీ ఎన్నంటే వండుకుంటూ మీ అందుబాటులో ఉండి మీకు అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుకుంటూ సంక్షేమం అభివృద్ధితో పాటుగా ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మీకు అన్ని వెన్నంటే ఉంటుందని మీకు తెలియపరుస్తూ, ఆ రాజ్యాంగాన్ని కొంతమంది మార్పు చేసే చేసే ఆలోచన చేస్తున్నారు, వారికి మనం తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ.
karimnagar కార్పొరేషన్ పరిధిలోని మా పదకొండవ డివిజన్లో వారిచ్చిన కార్యక్రమములో భాగంగా karimnagarలో నగర అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ karimnagar ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ప్రజలను మమేకం చేసుకుంటూ ప్రతి వాడవాడకు తిరుక్కుంటూ ఈ కార్యక్రమము రెండు తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు ముగించు కార్యక్రమంలో భాగంగా ఈ పదకొండవ డివిజన్లో ముగించడం జరుగుతుంది. స్వతంత్రం తెచ్చిన పార్టీ ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అదేవిధంగా మన రాజ్యాంగాన్ని ఇలా రచించిన డాక్టర్ అంబేద్కర్ గారు వారి గురించి కూడా, బాపూజీ గురించి, ఈరోజు గాంధీ మహాత్ముని గురించి, ఈ దేశానికి ప్రాణత్యాగం చేసిన ఇందిరాగాంధీ గురించి, రాజీవ్ గాంధీ గురించి ఎవరు ఏదో అంటారు. కాంగ్రెస్ పార్టీ ఏముందయ్యా ఏం చేసిందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలలో ఈ కాంగ్రెస్ పార్టీ నగరంలో మున్సిపాల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ జెండా మయ్యరు ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.